Welcome to our channel. నేను మీ అన్న. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాలనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో మిషన్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను కదా, టైలరింగ్ వీడియోస్. ఈరోజు అయితే ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి టైలరింగ్ అంటే ఇష్టం? ఆ ఇంట్లోనే ఎటు వెళ్ళే పరిస్థితి లేకుండా ఇంట్లోనే ఉండి మనమే మనమే కుట్టుకుందాము అనుకునే వాళ్ళు, ఇదే ప్రొఫెషన్గా చేసుకొని దీని మీద మనీ ఎర్న్ చేయాలనుకునే వాళ్ళు వీడియో తప్పకుండా చూసేయండి. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే చెప్తాను. ఆది బ్లౌజ్తోనే చెప్తున్నానండి, కొలతలతో కాదు, గమనించండి. ఆది బ్లౌజ్తో చెప్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మడత పెట్టి పెట్టుకోండి. క్లోజ్గా ఉన్నది మన వైపు ఉండాలి, ఓపెన్గా ఉన్నది బయట సైడ్ ఉండాలన్నమాట. ఇలా రెండు మడతల మీద పెట్టేసుకొని కింద వైపు ఇలా డాట్స్ ఇచ్చేసుకోండి. ఇది ఇది వచ్చేసి ఖర్చుల కోసం అన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని నడుం ప నడుం ఖర్చులు ఉంటాయి కదా, రెండు సైడ్స్ ఇలా పట్టుకొని, ఇది అటువైపు ఇది రెండు పట్టుకొని నడుం లూజు మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఇట్లా పెట్టేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ వదులుకొని కొంచెం వదులుకొని డాట్ ఇచ్చేసేయాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట కొంచెం. ఇప్పుడు వచ్చేసి మెడ పొడవు తీసుకుందాము, అదే నడుము పొడవు అనమాట. ఇలా రెండు నడుం రెండు ఖర్చులు పట్టుకొని మెడ దగ్గర ఇలా పట్టుకొని నడుం మధ్యలో అనమాట పట్టుకొని ఇట్లా ఒక డాట్ ఇచ్చేసుకుందాము. ఖర్చు కోసం కొంచెం వదిలి పైన డాట్ పెట్టేసేయండి. ఇక్కడ ఒకవేళ మీకు ఎవరైనా వీపు పొడవు కావాలి, మెడ కిందకి కావాలి అలా చెప్తే కనుక మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా రావాలంటే సేమ్ యాస్టీస్ ఇలా పెట్టేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి శంఖ పొడవు తీసుకుందాము. అదిగోండి నడుము దగ్గర శంఖ పొడవు ఉంటుంది కదా, అది లాస్ట్ ఖర్చుని ఇట్లా పెట్టేసుకొని శంఖ దగ్గర ఇలా ఒక డాట్ ఇచ్చేసుకోండి శంఖ ఖర్చు దగ్గర. ఇప్పుడు వచ్చేసి మెడ, మనం మెడ పొడవు తీసుకుందాము. రెండు షోల్డర్స్ని ఇలా పట్టుకొని, రెండు షోల్డర్స్ని కలిపి పట్టుకొని మెడని ఈవెన్గా పట్టుకోవాలండి. పట్టుకొని మెడని కరెక్ట్గా వచ్చేటట్టు మనం ఇప్పుడైతే జాకెట్ మీద పరుచుకుందాము. పరుచుకొని మెడ చుట్టూ డాట్స్ ఇచ్చేస్తాము. ఇగోండి ఇలా మధ్యలోనికి ఇక్కడ పట్టుకునే దగ్గర గట్టిగా పట్టుకొని ఇంకా ఇలా మెడ చుట్టూ ఇలా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది మెడ అయితే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పైన ఇలా బయట సైడ్కి అయితే అసలు రాకూడదండి. మెడ సాగిపోయినట్లు, షోల్డర్ దగ్గర జారిపోయినట్టు, లూజ్ అవ్వడం అలాంటివన్నీ దీనివల్ల వస్తాయన్నమాట. ఇట్లా దగ్గరికే పెట్టుకోవాలి. అంటే సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టుకుంటే మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇగో చూడండి, అదైతే సాగనివ్వకూడదు అనమాట, కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెడ చుట్టూ మనం డాట్స్ ఇచ్చేద్దాము. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఒక టిక్ ఇచ్చేద్దాం అనమాట.
షోల్డర్ ఎక్కడి నుంచి మనకు కావాలని కొంచెం వదులుకొని షోల్డర్ దగ్గర మనం డాట్ ఇచ్చేసుకుందాము. కొంచెం ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెడ చుట్టూ మనం డాట్స్ పెట్టేసుకుందాము. ఇది ఇలా డాట్స్ పెట్టేసుకొని ఇంకా బ్లౌజ్ తీసినాక మనం డ్రాయింగ్ వేసుకుందాం రౌండ్గా, మెడ రౌండ్గా. ఇదిగో చూడండి, రౌండ్గా వచ్చేసింది కదా. ఇలా మనం డ్రాయింగ్ అయితే వేసుకుందాము. పర్ఫెక్ట్గా వస్తుందండి, మీకు ఏ డౌట్ ఉండదు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ పొడవు తీసుకుందాము. ఇదిగో మెడ దగ్గర నుంచి ఇలా సంక దాకా భుజం దగ్గర అనమాట షోల్డర్ది ఇలా టిక్ ఒక టిక్ పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం వీపు పొడవు చూసుకుందాం. అంటే బ్లౌజ్ మొత్తం పొడవు అనమాట ఇది. ఇది వచ్చేసి మధ్యలో వెనక సైడ్ మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని షోల్డర్ మధ్యలోనే పట్టుకొని ఇట్లా చూసుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవడమే. మనకి జాకెట్ ఇక్కడ పొడవు కావాలనుకుంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మనమైతే. ఇంకొన్ని ఇట్లా డాట్స్ పెట్టేసుకొని ఇంకా మనం డ్రాయింగ్ వేసుకోవడమే. చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి మనమైతే, అసలు ఎటువంటి డౌట్ ఉండదు. అస్సలు టైలరింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను, మీ డౌట్ క్లియర్ చేస్తాను. ఫస్ట్ వీడియో కదండి, మీకు అర్థం అవడం అర్థమయ్యేటట్టే చెప్తున్నానని అయితే నేను అనుకుంటున్నాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సంక లోత్ అనమాట ఇది. మనం ఇగోండి ఇట్లా పరుచుకొని సంక లోతు పెట్టుకోవాలి. ఇప్పుడు సంక లూజ్ మెడ దగ్గర నుంచి సంక రెండు ఖర్చులు పట్టుకొని ఇట్లా లూజ్ పెట్టేసుకో. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు పెట్టేసుకుంటే మీకు ఎటువంటి డౌట్ ఉండదు. నేను ఇట్లా పెట్టేసుకొని మీకు ఇంకా టేప్ కొలతలతో కావాలంటే నేను అది కూడా తర్వాత పెడతాను. నేను నేర్చుకున్నది అయితే ఇలాగేనండి, అందుకే మీకు ఇలాగే పెడుతున్నాను. నేను ఇప్పటికీ ఇలాగే కుడుతున్నాను. చాలామంది ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా వస్తాయి. నా కస్టమర్స్ కూడా ఎటువంటి చెప్పరనమాట అది. అందుకే నేను ఎలా నేర్చుకున్నానో మీకు అలాగే చూపించాలని అయితే ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మొత్తం డ్రాయింగ్ గీసేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. కటింగ్ చేసేసుకుంటున్నాము. సేమ్ మనం గీసిన డ్రాయింగ్ మీదే కటింగ్ చేసుకోవాలండి. లోపలికైతే అసలు ఎంత మాత్రం కట్ చేయొద్దు, డ్రాయింగ్ మీదే కట్ చేసుకోండి. అది ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
లేడీస్కి అయితే మాత్రం టైలరింగ్ నిజంగా ఎంతో మంచి చాయిస్ అండి. ఇంట్లో ఉంటూ మనం ఇప్పుడు సపోజ్ మన బట్టలు బయట కుట్టడానికి ఇవ్వాలంటేనే ఎంతో మనీ అవుతుంది. మీరు ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. అవన్నీ మనం సేవ్ చేసినట్టే చెప్పాలంటే మనకి ఇంట్లో అది ఏ ఏదో ఒకటి ఉండాలండి. కానీ తప్పకుండా మీరు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. రాకపోయినా మీకు అర్థమవుతుంది. ఇది నేను స్టార్టింగ్ నుంచి కూడా పెడతాను ఈ వీడియో. మీకు అసలు నేను చెప్పే తీరు అర్థమైందా లేదా అది నాకు మీరు తప్పకుండా రిప్లై ఇవ్వండి. తప్పకుండా నేను ఫస్ట్ నుంచి కూడా మీకు వీడియోస్ పెడతాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ తీసుకుందాము. అటు సైడ్ బ్యాక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకుందాం అనమాట. నాలుగు మడతలుగా మనం మడత పెట్టుకోవాలి బ్లౌజ్ పీస్ని. ఇదిగోండి ఇలా నాలుగు మడతలుగా మడత పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే తీసేసుకుందాము. కింద ఏమైనా క్రాస్ ఉంటే కట్ చేసేసుకోండి, లేకుండా ఇప్పుడు వచ్చేసి మన అది బ్లౌజ్తో హ్యాండ్ కొలుచుకుందాం అన్నమాట. కింద వచ్చేసి మనం హ్యాండ్ లూజ్ది అనమాట తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి చేతి పని కోసం పట్టి లోపలికి మడత పెడతాం కదా, దానికోసం వన్ ఇంచు వదిలేసేయండి. వన్ ఇంచుకి టిక్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకుందాం మనము. షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ దగ్గర పట్టుకొని మనం ఇదిగో ఇలా చూపించినట్టు పొడవు పెట్టేసుకుందాము. మనకి హ్యాండ్ పొడవు కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి మనం. పొడవు కావాలంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. శంఖ దగ్గర కూడా సేమ్ ఆ డాట్ల దగ్గర డాట్ల పైనుంచి అనమాట, ఎందుకంటే కిందది మడత కోసం మనం ఉంచాము. ఇప్పుడు ఇలా క్రాస్గా డిజైన్ వేసేసుకుందాం హ్యాండ్ డిజైన్. ఈ చంక దగ్గర మాత్రం కొంచెం స్ట్రైట్ లైన్ ఇచ్చి ఇలా క్రాస్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు చంక దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది ఆ స్ట్రైట్ లైన్ ఇవ్వడం వల్ల. ఇలా డ్రాయింగ్ వేసుకొని ఇంకా హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాము. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎన్నో మరి ఇంకెన్నో వీడియోస్ అయితే మంచిగా చేయాలని అనుకుంటున్నాను, తప్పకుండా చేస్తాను కూడా. నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ మధ్యలో ఒక డాట్ ఇచ్చేద్దాము సెంటర్లో. ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర సెంటర్కి రావాలన్నమాట మనం ఇచ్చిన డాట్స్, అందుకని డాట్స్ పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద వదిలేము కదా వన్ ఇంచు, అది కూడా ఒక డాట్ ఇచ్చేద్దాము. ఆ డాట్ దగ్గర నుంచి మనం లోపలికి మడుచుకోవాలి చేతి పని కోసం. అది ఇక్కడ కూడా డాట్ ఇచ్చేసి ఇప్పుడు వచ్చేసి శంకలో తీసుకుందాము.
లో కటింగ్ అనమాట. అది ఇప్పుడు మనం ఇచ్చే లో కటింగ్ ఫ్రంట్కి రావాలి. హ్యాండ్స్ మనం వేసేటప్పుడు కుట్టేటప్పుడు ఫ్రంట్స్ ఫ్రంట్కి రావాలన్నమాట. ఫ్రంట్కి నేను కుట్టేటప్పుడు చూపిస్తాను ఇది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా డ్రాయింగ్ తీసేసుకొని లో కటింగ్ తీసేసుకోవాలి. ఒక సైడు హ్యాండ్కి ఒక సైడు అదే తీసేసుకొని ఇక్కడ కూడా ఒక డాట్ ఇచ్చేసుకుందాము. ఎందుకంటే ఇవి ఫ్రంట్కి రావాలని మనకి గుర్తుగా ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ కూడా ఒక డాట్ ఇచ్చేస్తే ఇంకా హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఈ వీడియోలో మొత్తం బ్లౌజ్ కటింగ్ అంతా చూపించాలనుకుంటున్నానండి. మీకు ఇంకా వివరంగా అర్థం కావాలంటే ఒక్కొక్క పార్ట్ విడివిడిగా కూడా నేను షార్ట్స్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్న దగ్గర మడత ఇలా తీసేసి రెండు మడతల మీద రెండు మడతల మీద ఇలా పెట్టేసుకొని మన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని దీని మీద పార్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ బట్టి మనం ఫ్రంట్ తీసుకుందాం అన్నమాట. సేమ్ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కాకపోతే ఫ్రంట్ అంటే మనకు క్రాస్ వస్తుంది కదండి, అదే స్ట్రైట్గా అయితే క్రాస్ కటింగ్ కాకుండా మామూలు కటింగ్ వాళ్ళకైతే స్ట్రైట్గా పెట్టుకోవాలి. కానీ నేను ఇప్పుడు చూపించేది అయితే క్రాస్ కటింగే. ఇలా క్రాస్గా పెట్టుకొని సేమ్ షోల్డర్ దగ్గర నుంచి ఇంకా సంకలు అవన్నీ సేమ్ ఇది ఎలా ఉందో అలాగా మనం డ్రాయింగ్ అయితే గీసేసుకుందాము. ఇట్లా డ్రాయింగ్ ఇచ్చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ మెడ తీసుకుందాము. మన బ్లౌజ్కి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, దాన్ని దాన్ని ఒక సైడ్ పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా బ్లౌజ్ మీద పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఆది బ్లౌజ్తోనేనండి, ఎక్కడ టేప్ యూస్ చేయట్లేదు అసలు. మీరు మీకు అర్థం అవ్విద్ది, క్లియర్గా అర్థం అవ్విద్ది, ఏ డౌట్ లేకుండా. ఇలా పెట్టేసుకొని కొంచెం వదిలి మనం డ్రాయింగ్ ఇచ్చుకుందాము. ఖర్చు కోసం కొంచెం వదిలి ఇచ్చుకోవాలన్నమాట. అంటే బయటికి, లోపలికి కాదు బయటికి అనమాట. ఇంకా మనకి మెడ లోపలికి వెళ్ళడం, లూజ్ అవ్వడం అలాంటివి ఏం ఉండవు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా డ్రాయింగ్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఈ ఉక్షుల పట్టి దగ్గర నుండి సేప్ పట్టి, మన సేప్ పట్టి ఉంటుంది కదా బ్లౌజ్కి, అక్కడికి ఒక డాట్ ఇచ్చేద్దాం. మనం సేప్ పట్టి కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి రావాలన్నమాట, షేప్ పట్టి అక్కడ దాకా రావాలి అది. అందుకని అక్కడ కూడా ఒక డాట్ ఇచ్చేద్దాము. ఇప్పుడైతే మనం ఫ్రంట్ డ్రాయింగ్ గీసేసుకుందాము. ఇంకా ఇది ఫ్రంట్ అండి, మనం ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటే అంత మనకు బాగా వస్తుంది. శంఖ పొడవు కూడా తీసేసుకుందాము. ఇట్లాగా ఒక డాట్ ఇచ్చేద్దాము మనము. తీసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా మనం పెట్టుకుందాము.
ఫ్రంట్ పా చూపించలేదు, అది నేను మర్చిపోయాను అనమాట. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే మనకి షేప్ పట్టీలు మినహాయించి అనమాట. ఫ్రంట్ మనం షేప్ వేస్తాం కదా డాట్, అది పట్టుకొని షోల్డర్ దగ్గర పట్టుకొని ఇట్లా ఒక డాట్ ఇచ్చేసుకుంటే మనకి ఇంకా వచ్చేసినట్టే మొత్తం. ఇలా డ్రాయింగ్ గీసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి క్రాస్గా గీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా గీసుకొని ఇదిగోండి చూపిస్తున్నట్టు క్రాస్గా పెట్టేసుకుందాం. అది రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు, అది అలా రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు. నేను కుట్టేటప్పుడు అది లోపలికి పెట్టి కుట్టేస్తాను అనమాట. నాకు అలా అలవాటు అయిపోయింది కుట్టిన కానించి, అందుకే మీకైతే రెండు రకాలుగా చూపించాను. ఇప్పుడు సంకల లోతు వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇందాక హ్యాండ్స్కి తీసుకున్నాం లో కటింగ్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి అయితే తీయరు, ఫ్రంట్ పార్ట్కి తీసుకోవాలి. లో cutting one and half inch చేసుకొని ఇట్లా తీసేసుకొని మెడ కూడా డ్రాయింగ్ పర్ఫెక్ట్గా గీసేసుకొని ఇంకోండి ఇంకా అయిపోయినట్టే. ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేసింది. మనం కటింగ్ చేసేసుకుందాం ఇప్పుడు. ఎటువంటి వారికైనా కూడా తప్ప పర్ఫెక్ట్గా సరిపోతుందండి. బ్లౌజు కరెక్ట్గా వస్తుంది. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుంది అనమాట. అందుకే మనం తీసుకునేటప్పుడే ఆది బ్లౌజు పర్ఫెక్ట్గా ఉండేది తీసుకోవాలి. దాన్ని బట్టే మనం కుట్టే బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఇందాకలా మనం హ్యాండ్స్ తీసుకున్నాం కదా, దానికి ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళైతే సంక పీలికలు పడతాయి, అవి మనం ముక్కలు జాయింట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా నార్మల్లో ఉన్న వాళ్ళకి మీడియం వాళ్ళకి అయితే ఏం అవసరం లేదు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే అక్కడ ముక్కలు పడతాయి, మనం అవి చూసి వేసుకోవడమే. ఇంకా ఎటువంటి బ్లౌజ్కైనా సరే అవి తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట. అది వారిచ్చే బ్లౌజ్ పీస్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి ఇంకైతే నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేస్తున్నాను కదా. మీకు ఇది స్టిచ్చింగ్ కూడా నేను పెడతాను, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి ఈజీగా అనేసి. ఇది మనం ఆగకుండా కుడితే కనుక హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయిపోవాలండి. ఫ్రై నార్మల్ బ్లౌజ్ అయితే హాఫ్ అన్ అవర్ లేదా ముప్పావు గంట అంతే, అంతకుమించి ఎక్కువ పట్టదు. ఇప్పుడు వచ్చేసి నడుం బెల్ట్ కోసం ముక్కలు తీస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా ఖర్చు ఉంటుంది కదా మనకి, అటు సైడ్ అయితే తీసుకుంటే మనకి మడవాల్సిన పని ఉన్నదన్నమాట. చివర ఇలా ఒక one inch one and half inch లావు తీసేసుకుందాం. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం ఆ ముక్కలు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం, ఇవి వచ్చేసి నడుం బెల్ట్ కోసం. ఇలా మనం అన్నీ కటింగ్ చేసినప్పుడే తీసేసుకుంటే మనకు కుట్టుకునేటప్పుడు ఇంకా వెతుక్కునే పని ఉండదన్నమాట, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి సేప్ బెల్ట్లు తీసుకుందాం. సేప్ సేప్ బెల్ట్లు వచ్చేసి ఇలాగా నాలుగు మడతల మీద ఇలా క్లాత్ని పెట్టేసుకొని మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి సేప్ బెల్ట్ తీసేసుకుందాము. ఎంత మనకి రావాలని చూసుకొని ఇంకా వేసుకోవడమే. ఇది కుట్టుకోవడం చాలా ఈజీ అండి.
మీకు ఎలా అర్థమవుతుంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇట్లా సేఫ్ బెల్ట్ ఎంత పొడవు ఉందో చూసుకొని ఒక డాట్ పెట్టేసి, బార్ కూడా చూసుకొని ఒక డాట్ పెట్టేసి, ఇంకా మనం డ్రాయింగ్ తీసేసుకొని సేఫ్ బెల్ట్ కూడా తీసేసుకుందాము. ఇలా మొత్తం కట్ చేసుకోవడమే సేఫ్ బెల్ట్ని. మన ఇంట్లోనే ఉంటూ మన బ్లౌజులు మనమే, మన డ్రెస్సులు మనమే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా మనకి ఇంకా ఆసక్తి ఉండి కుట్టాలి, బయట వాళ్ళవి కూడా తీసుకోవాలి, మనకు కూడా ఒక ప్రొఫెషన్లా ఉండాలి ఇది అనుకుంటే కనుక తప్పకుండా నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఈజీగా అర్థమవుతుంది. కానీ టైలరింగ్ అర్థం అవ్వాలంటే ముందు మనకి ఇష్టం కూడా ఉండాలండి. దాని మీద ఇష్టం లేకుండా మనం ఎంత నేర్చుకున్నా అది రాదు, తలకెక్కదు. అలాగే మా అక్క నేర్చుకుంది, మా చెల్లి కూడా నేర్చుకుందండి. మా అక్కకైతే కొంచెం పర్వాలేదు కుట్టేది. ఇప్పుడైతే తన బిజినెస్ వల్ల తను కుట్టట్లేదు అనమాట, వర్కింగ్ కుట్టుంది, కుట్టడానికి అవ్వదు. మా చెల్లి నేర్చుకుంది కానీ తనకి కొంచెం కూడా రాలేదు, కనీసం తిరిగి కుట్లు వేసుకోవడం కూడా రాదు. నేర్చుకోవడం అయితే నేర్చుకుంది మూడు నెలలు, కానీ తిరిగి కుట్లు వేసుకోవడం కూడా రాదనమాట. అలాగా మనకి ఏదైనా కూడా ఇంట్రెస్ట్ ఉండాలి, ఇష్టం ఉండాలి ఆ పని మీద. అది అప్పుడు తప్పకుండా మన తలకి ఎక్కుతుంది, బాగా వస్తుంది కూడా. నేనైతే నేర్చుకున్నాక మినిమం టెన్ ఇయర్స్ ఆపేసానండి కుట్టకుండా. తర్వాత మళ్ళీ కుట్టినా కూడా నాకు పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అది నేను అంత బాగా నేర్చుకునేటప్పుడు మైండ్ పెట్టాను అనమాట. ఇప్పుడు తీసుకున్నవి అయితే మెడ మెడ పట్టీలన్నీ క్రాస్ ముక్కలు అనమాట, మనం మెడ బెల్ట్ వేసుకోవడానికి. ఇంకోండి, ఇప్పుడు వచ్చేసి back part, front part, shape పట్టీలు, హ్యాండ్స్, మెడ పట్టీలు, నడుం బెల్ట్, క్రాస్ ముక్కలు, ఉక్సులు పట్టి, కాజు పట్టి అయిపోయింది బ్లౌజ్ సెట్ అనమాట. ఇది ఇది మనం ఇప్పుడు బ్లౌజ్ కుట్టడానికి రెడీగా ఉందని అర్థం. ఇంకెట్లా పెట్టేసుకుంటే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. తప్పకుండా నా వీడియోని.